దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మనందరికీ దయచేసిన గొప్ప సమయాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు ఈ దినమనే దయా కిరీటాన్ని మనకు ధరింప చేశాడు. ఆయన యొక్క దినమనే దయా కిరీటాన్ని మనకు ధరింప చేయకపోతే నీవు నేను మనం ఎవ్వరము కూడా లేనే లేము. మనం డైరెక్ట్ గా వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనము. దేవుని మందసమును నా యొద్దకు నేను ఎలాగు తీసుకొని పోవుదుననుకొని మందసమును తన యొద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటి లోపలికి తీసుకొని పోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబము నొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. హల్లెలూయా, హల్లెలూయా. నేను స్లోగా చదివాను, ఎందుకంటే ఈ యొక్క మాటలో చాలా అర్థము, ఆత్మీయ మర్మములు దాగి ఉన్నాయి. ఇక్కడ దేవుని మందసము నా యొద్దకు నేను ఎలాగు తీసుకొని పోవుదును అని అనుకుంటున్నాడు. ఎవరండి? దావీదు. దావీదు ఒకరోజు తన యొక్క జనాంగాన్ని పిలిచి, శతాధిపతులను ప్రధానులను అందరినీ పిలిచి, మన ఇశ్రాయేలు ప్రజలందరూ ఎక్కడెక్కడైతే చెదిరిపోయి ఉన్నారో వారందరినీ మరలా మనం ఏం చేద్దాము? సమకూర్చుకుందాము. మనం దేవుని యొక్క మందసాన్ని కూడా మన యొద్దకు తీసుకొచ్చుకుందాము. మనము ఇలాగ చేసి చూస్తే ఎలాగుంటది అని అది ఆయన యొక్క ఐడియాని చెప్పినప్పుడు శతాధిపతులు, అధికారులు ప్రతి ఒక్కరు ఆయన ఏం చెప్పారంటే, ఓకే దావీదు మహారాజా, చెదరిపోయిన ఇశ్రాయేలులందరినీ మనం ఏం చేద్దాం? సమకూర్చుదాం. దేవుని యొక్క మందసాన్ని మన నగరంలోనికి తీసుకొని వచ్చేద్దాం అన్నప్పుడు దావీదు వెంటనే తాను ప్రయాణమయ్యి తాను దేవుని యొక్క మందసాన్ని తీసుకుని రావడానికి ఒక కొత్త బండిని కట్టి దాని మీద దేవుని యొక్క మందసాన్ని ఉంచి ఆ యొక్క మందసాన్ని తీసుకుని వచ్చుచున్నప్పుడు ఆ యొక్క బండిని నడిపించుచున్న ఉజ్జయి ఏం చేస్తాడంటే ఆ మందసము కింద పడిపోవడానికి వచ్చినప్పుడు చెయ్యిలా చాపుతాడంతే. తాను తట్టను కూడా తట్టుకోలేదు. జస్ట్ చెయ్యి చాపిన వెంటనే ఆ యొక్క మందసములో ఉన్న వెలుగు, ఆ యొక్క ప్రత్యక్షతకు తట్టుకోలేక ఉజ్జా అక్కడికక్కడే పడి దేవుని సన్నిధిలో మరణించినట్లుగా చూస్తాం. ఇలాంటి గొప్ప మహిమ ప్రత్యక్షత కలిగిన మందిరాన్ని ఆ యొక్క ఉజ్జియా చనిపోవడం దావీదు చూసి భయపడతాడు. ఓయమ్మో, దేవుని యొక్క మందసానికి ఇంత శక్తి ఉన్నదా, ఇంత బలం ఉన్నదా, ఆయన యొక్క శక్తి ఇంత ప్రత్యక్షత ఇంతగా ఉంటుందా, నేను ఎలాగ నా ఇంటిలోకి లేదా నా యొక్క నివాసములోనికి నేను ఈ మందసాన్ని తీసుకొని వెళ్ళాలా అని భయపడి దాన్ని ఏం చేస్తాడంటే గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి ఆ యొక్క మందసాన్ని తోలుకొని వెళ్తాడు. అంటే గొప్పగా మనం చదువుతాం దావీదుని గురించి. దావీదు నా హృదయానుసారుడు అంటాడు దేవుడు. దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకునే వ్యక్తిని రాజ సింహాసనం మీద దేవుడు ఎక్కించి ఎన్నో కీర్తనలు రాసి ఎన్నో అద్భుతాలు తన ద్వారా జరిగించి ఎంతో గొప్ప రాజ్యాన్ని పరిపాలించిన దేవుడికి ఇష్టుడైన కుమారుడైన దావీదే ఆ ఉజ్జా మరణాన్ని చూచి ఇంత మహిమ కలిగిన, ఇంత పవిత్రత కలిగిన, ఇంత ప్రత్యక్షత కలిగిన ఈ మందసాన్ని నా ఇంటిలోనికి తీసుకెళ్ళడానికి నాకు అర్హత ఉందా అని భయపడతాడంట. భయపడి ఓబేదెదోము ఇంటికి తీసుకొని వెళ్తున్నాడు. అంటే తన యొక్క ఆత్మీయ స్థితి మీద తనకే నమ్మకం లేకుండా ఉంది దావీదుకి. దావీదు కూడా అంత గొప్ప వ్యక్తి అయినప్పటికీ తాను చిన్న చిన్న పాపాలు దేవుని దృష్టికి చేశాడు. కాబట్టి అయ్యో, నా జీవితంలో పరిశుద్ధత లేదు, నేను కొన్నిసార్లు దేవుని సన్నిధిలో పడిపోయినాను, ఆ యొక్క మందసము నా గృహంలోకి రావడానికి, నా నివాసంలోకి రావడానికి, నా ఇంటిలోనికి రావడానికి దేవుడు ఒప్పుకుంటాడా, నేను కూడా ఉజ్జా స్థితికి నేను వెళ్ళిపోతానేమో అని భయపడి గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఆ యొక్క మందసాన్ని పెడుతున్నాడు. ఆ యొక్క గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఆ యొక్క మందసము 3 నెలలు ఉంచబడింది. ఆ 3 నెలలు ఉంచబడినప్పుడు ఆ మందసము, ఆ ప్రత్యక్షత, ఆ వెలుగు, దేవుని ఆశీర్వాదము ఆ ఓబేదెదోము కుటుంబంలో ఉన్నప్పుడు దేవుడు వారి సొత్తంతటిని ఆశీర్వదించాడంట. ఇంతటి ఆశీర్వాదాన్ని దావీదు కోల్పోయాడు ఆ 3 నెలలు. Why? Because తనకు తెలుసు తాను కూడా ఆత్మీయ జీవితంలో పడిపోయిన వ్యక్తినని, నాకు ఈ అర్హత ఉందా అని తను తాను పరీక్షించుకున్నాడు, పరిశోధించుకున్నాడు, భయపడినాడు. కానీ ఓబేదెదోము పరిశుద్ధత కలిగిన కుటుంబముగా, పరిశుద్ధత కలిగిన పవిత్రత, ఆత్మీయత కలిగిన కుటుంబముగా దేవుని యొక్క మందసాన్ని తను రిసీవ్ చేసుకున్నాడు.
ఉజ్జాకు కలిగిన స్థితి ఓబేదెదోముకి రాలేదు, తన కుటుంబానికి రాలేదు. Why? Because కుటుంబం అంతా ఆత్మీయ జీవితంలో దేవుడికి ఇష్టలైన బిడ్డలుగా వారు నివాసము చేస్తున్నారు కాబట్టి ఆ కుటుంబంలో ఆ మందసము 3 నెలలు ఉన్నప్పుడు దేవుడంట, మరలా ఒకసారి చదువుతాను, దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబము నొద్ద 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. హల్లెలూయా. మనము కూడా మన కుటుంబములో మనము, మన సొత్తు, మన యొక్క కుటుంబము, పిల్లలు, భార్య భర్తలు అందరూ ఆశీర్వదింపబడాలంటే దేవుని యొక్క మందసము మన గృహములో ఉంచబడాలి. దేవుని యొక్క మందసాన్ని మన గృహములో చేర్చుకోవాలి. ఓబేదెదోము చేర్చుకున్నాడు, దావీదు భయపడినాడు, కానీ ఓబేదెదోము చేర్చుకున్నాడు కాబట్టి ఓబేదెదోమును కుటుంబాన్ని సొత్తంతటిని దేవుడు మెండుగా ఆశీర్వదించినాడు. హల్లెలూయా. మరి నీ నా గృహములో, నీ నా కుటుంబములో, నీ నా సొత్తంతటిలో దేవుని యొక్క మందసము, ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క ధూపము మన గృహాల్లో ఉంటుందా? నీవు నేను ఆశీర్వదింపబడకపోవడానికి కారణము దేవుని యొక్క మందసము, ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క సన్నిధి, ధూపము మన గృహాల్లో లేకపోవడం వల్లే మనం కొన్ని విషయాల్లో ఆశీర్వదింపబడలేకపోతున్నాం. కానీ ఓబేదెదోము మాత్రము తన కుటుంబముతో సహా, తన సొత్తంతటితో సహా ఆశీర్వదింపబడ్డాడు. నీవు నేను ఆశీర్వదింపబడాలి. దేవుని యొక్క మందసము మనలో ఉన్నప్పుడు, మన కుటుంబములో ఉన్నప్పుడు, మన సొత్తులో ఉన్నప్పుడు ఆయన ఆశీర్వదించే దేవుడు. ఉజ్జా జస్ట్ చెయ్యి చాచినందుకే బండి తోలుకొని పోతున్న వ్యక్తి ఆ మందసము ఏదో తగిలి పడపోబోతే చెయ్యి చాపినందుకే అక్కడే పడి చనిపోయాడు. కానీ ఓబేదెదోము ఆశీర్వదింపబడ్డాడు. ఆ మందసమే తన గృహంలోకి వచ్చేసింది. మరి నీ నా కుటుంబములో, మన కుటుంబములో యేసయ్య సన్నిధి ఉంటున్నదా? ఆయన మందసము, ఆయన ధూపము, ఆయన ప్రత్యక్షత ఎల్లవేళలా మన జీవితంలో ఆ మందసం వలె మనతో కూడా నివాసము చేస్తుందా?
మనల్ని మనం పరిశోధించుకుందాం. మనం కొన్ని విషయాల్లో శోధింపబడుతున్నామంటే, కొన్ని విషయాల్లో మనము ఆశీర్వాదాలు చూడలేకపోతున్నామంటే, దేవుని యొక్క మందసము ఓబేదెదోము ఇంటిలో ఉన్నట్లుగా మన గృహాల్లో లేదేమో. దావీదు వలె మనం కూడా కొన్ని విషయాల్లో పడిపోతున్నామేమో. అంత గొప్ప దావీదే దేవుని యొక్క మందసాన్ని చూసి భయపడితే మనం ఎన్నిసార్లు అండి ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నాం, దేవుడికి ఇష్టం లేకుండా తిరుగుబాటు చేస్తున్నాం. మరి మన కుటుంబములో, మన జీవితములో, మన సొత్తంతటిలో ఆయన మందసము ఉంచడానికి మనం స్థలం ఇస్తున్నామా? ఓబేదెదోము హ్యాపీగా, సంతోషంగా, పవిత్రమైన చేతులతో, పరిశుద్ధమైన జీవితముతో, పరిశుద్ధత కలిగిన కుటుంబముగా, పరిశుద్ధత కలిగిన సొత్తుతో దేవుని యొక్క మందసాన్ని ఆయన ఆహ్వానించాడు తన కుటుంబంలోనికి. తద్వారా 3 నెలలు మాత్రమే ఆ మందసం ఆయన గృహంలో ఉంది. దేవుడు ఆశీర్వదించాడు. బైబిల్ గ్రంథంలోనికి ఓబేదెదోము చేర్చబడినాడు. ఇప్పటికీ మనం చదువుతున్నాం. ఓబేదెదోమును చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం? తన కుటుంబాన్ని చూసి ఏం నేర్చుకుంటున్నాం? తన సొత్తు అంతటిని చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం? మనము కూడా పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి, ఆత్మీయంగా ఎదుగుతూ, వాక్యానుసారంగా జీవిస్తూ, దేవుని ఆజ్ఞల చొప్పున నడుచుచు మనము మన కుటుంబము, నోవాహు కుటుంబం ఎలాగైతే రక్షింపబడిందో అలాగ మనల్ని కూడా దేవుడు రక్షించి ఓబేదెదోము కుటుంబం వలె ఆశీర్వదించడానికి ఆయన సంసిద్ధముగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. దావీదు యొక్క ఆలోచన మీ మందసాన్ని తిరిగి తీసుకురావాలి, కానీ తన గృహంలోకి చేర్చుకోవడానికి భయపడ్డాడు. కానీ ఓబేదెదోము, గిత్తీయుడైన ఓబేదెదోము మాత్రము తాను, తన కుటుంబము, తన సొత్తంతటితో కూడా పరిశుద్ధంగా మీ ఆజ్ఞల చొప్పున నడిచేవారిగా, ఆత్మీయంగా జీవించేవారిగా, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి మీ యొక్క మందసాన్ని వారు నాయన ఆహ్వానించారు ప్రభువా. 3 నెలలు ఉండగా వారి సొత్తంతటిని, కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన దేవుడు. మేము కూడా నాయన ఓబేదెదోము వలె పవిత్రత కలిగి జీవించినట్లుగా మా గృహాల్లో మీ మందసానికి, మీ ధూపానికి ఎల్లప్పుడూ మేము చోటిచ్చే వారిగా ఉండునట్లుగా మమ్మల్ని మేము సరి చేసుకొని నాయన, నా రాజా, మా కుటుంబంలో మీకు ఆయాసకరమైనవి, మా యొక్క సొత్తంతటిలో మీకు ఆయాసకరమైనవి, మా జీవితంలో మీకు ఆయాసకరమైనవన్నీ మా యొద్ద నుండి తొలగించుకొని మీ పవిత్రమైన అతి పరిశుద్ధమైన మందసాన్ని మా జీవితాల్లో మేము ఉంచుకున్నట్లుగా సహాయమును దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.